శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీన్ను కాపాడడానికి సప్త సముద్రాలు దాటి వస్తున్నాను, మనస్ఫూర్తిగా ఆహ్వానించు, నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎప్పుడు కూడా నీకు బాగా నచ్చిన వాళ్ళే, నువ్వు బాగా నమ్మిన వాళ్ళే నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారంటే దానికి కారణం ఇదేనమ్మా. ఇది తెలుసుకుని జాగ్రత్త పడు. వాళ్ళు ఎలాంటి వారో తెలుసుకో తల్లి. నీకు ఎప్పుడు కూడా బిడ్డ, నీకు నచ్చిన వాళ్ళు నీకు దూరంగా వదిలి వెళ్ళిపోతున్నారంటే నువ్వు మంచిగా అయినా ఉండాలి, లేదా మరీ అమాయకంగా అయినా సరే ఉండాలి తల్లి. దానికి కారణం ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీకు బాధగా అనిపించకపోవచ్చు. ఏదైనా సరే మనిషి మంచిగా ఉంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. అంత స్వచ్ఛమైన మనసు తెలియనిది అంటే అందుకే ప్రతి ఒక్కరు కూడా నీతోనే ఉండాలని అనుకుంటూ ఉంటున్నావు కదా. అది నీ అమాయకత్వానికి, నీ మంచితనానికి కొంతమంది బలహీనతగా తీసుకుంటారు కదా. నీకు నచ్చిన వాళ్ళు నీ ఆత్మకు అండగా ఉన్నట్టని తెలుసుకో బిడ్డా. వాళ్ళు మాట్లాడితే నీకు వెలుగు చేరినట్టే ఉంటుంది కదా. కానీ ఏదో ఒక రోజు అకస్మాత్తుగా జీవితం నుంచి వెళ్ళిపోతే నువ్వు మనసు లోపలే ఏదో పగిలినట్టు అనిపిస్తుంది కదా. ఎందుకంటే నువ్వు వాళ్ళని నీ హృదయం ప్రేమించినంతగా ఎవరు కూడా ప్రేమించలేరు. వాళ్ళు నీ మంచితనాన్ని చేతకనితనంగా తీసుకున్న తీసుకున్నారు బిడ్డ. అందుకే నీకు అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు నీకు దూరం అయిపోయారు. వాళ్ళు నీకు దూరమైనా సరే నువ్వు బాధపడద్దు. ఎందుకంటే నీ మంచితనాన్ని అందుకోవడానికి, నీ మంచి స్నేహాన్ని పొందడానికి వాళ్ళు అస్సలు అర్హు అంటే అర్హులు కాదమ్మా. ఇది నువ్వు తెలుసుకో తల్లి. అసలు ఈ లోకంలో చాలా మందికి మంచితనం అనేది తట్టుకోలేని బాధ. ఎందుకంటే ఎప్పుడు కూడా మాయలో స్వలాభంలో జీవించడం అలవాటైన వారికి నువ్వు ఎదుటి వారికి నష్టం చేయకూడదని మనసుతోనే ఉంటావు. మరి ఇతరులు నీకు అర్థం కాని భాషలో మాట్లాడుతున్నారు. నువ్వు మంచి పావురం లాంటి మనసుతో చూస్తే వాళ్ళు మాత్రం రాక్షసత్వంగా నీకు సమాధానం ఇస్తున్నారు కదా.
అయినా సరే ఒకటి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి, నీ మంచితనం ఎప్పుడు కూడా నీ బలహీనత కాదు, నీ అమాయకత్వం నీ అసమర్థత కాదు. నీ జీవితం నుంచి ఎవరు వెళ్ళిపోయారో కాబట్టి నువ్వు తక్కువగా ఎప్పుడు అనుకోవద్దు. నీ గొప్పతనాన్ని వాళ్ళు గుర్తించలేదు. వాళ్ళు ఒక మంచి మనిషిని, వాళ్ళు ఎంతో అంటే వాళ్ళు మంచి మనిషిని కోల్పోయారు తల్లి. మరింత గొప్ప విషయం కదా ఇది. చాలామంది నీ మంచి మనసు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే వారి మనసు అలా పనిచేయదు కాబట్టి. మంచి మనిషి ఎదురుగా ఉంటే వాళ్ళు అసహనంగా భావిస్తారు. ఎందుకంటే వాళ్ళ తప్పులకు నిశ్శబ్దంగా అంటే వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోయారు. ప్రేమైనా సరే, నిజమైన స్నేహమైనా సరే మంచితనాన్ని గౌరవించని వారితో నువ్వు దూరంగా ఉండడమే మంచిదమ్మా. వాళ్లకు దగ్గరైతే నీ వ్యక్తిత్వమే కోల్పోతావు కాబట్టి అసలు బాధపడద్దు. మనిషిగా నువ్వు ఎంత గొప్పదానవో, ఎంత గొప్పవాడవో నాకు తెలుసు. నీ విలువ ఎంత గొప్పదో నాకు తెలుసు. వాళ్ళ వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేదు, అందుకే నిన్ను వదిలి వెళ్ళిపోయారు. అది నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు తోడుగా ఎవరూ లేరని బాధపడద్దు. ఎలాంటి ఎంతమంది ఎంతమంది నిన్ను మోసం చేయాలన్నా సరే, సప్త సముద్రాల అవతలున్నా సరే నిన్ను కాపాడడానికి వస్తానమ్మా, నాకు ఎవరూ లేరు అని ఎప్పుడు కూడా బాధపడద్దు. నీకు అండగా నేనున్నాను కదా. నీకు ఎలాంటి కష్టం కూడా దరిచేయనివ్వను, ఎలాంటి ఆపద కూడా దరిచేయనివ్వను. నీ నుంచి ఆ మనుషులందరినీ కూడా వేరు చేశారంటే అది నీ మంచికే అవుతుంది తల్లి. ఎందుకంటే వారందరూ కూడా కపట వేషాలు, కపట మాటలు, కపట మాయ మాటలు వాటన్నిటి నుంచి కూడా నిన్ను రక్షించబోతున్నాను తల్లి. నిన్ను అంటే నువ్వు చాలా మంచి మనసుతో, స్వచ్ఛమైన మనసుతో వారిని చాలా ప్రేమగా చూస్తున్నావు. అయినా సరే వారు నీ దగ్గర అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఒకలా ప్రవర్తిస్తున్నారమ్మా. అందుకే అటువంటి వారు నీకు సరికాదని ముందే నీ నుంచి దూరం చేస్తున్నాను. అటువంటి వారి వల్ల నీకు ప్రమాదం కూడా ఉంది బిడ్డ. అందుకే ఎంత దూరానున్నా సరే నీకోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ వారి నుంచి కాపాడి వారిని ఏదో ఒక రూపంలో నిన్ను దూరం చేస్తున్నాను. అలా నువ్వు అనుకోవాలి తప్ప నా సాయి తండ్రి నిన్ను ఎవరినైతే ఇష్టపడుతున్నానో వారిని నన్ను దూరం చేసేస్తున్నారు బాబా అని ఎప్పుడు కూడా మనసు బాధతో దిగులుతో అలా కూర్చోకమ్మా. అలా కూర్చుంటే నేను తట్టుకోగలనా బిడ్డ? నేను ఏది చేసినా సరే నీ బాగు కోసమే చేస్తానని నీకు తెలుసు కదా. నేను ఏది చేసినా సరే నీ మంచి కోసమే చేస్తానని తెలుసు కదా. ఎవరినైనా సరే నీకు దూరం చేశానంటే వారు నీకు సరికాదని, నీకు సరిపోరని అర్థం తల్లి. ఇప్పటికైనా సరే అర్థమైంది కదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.